రే అన్వేష్, చేతులేంట్రా దురదెక్కుతున్నాయి?
ఏముంది, నువ్వు మామూలుగానే మామూలు పనులు చేస్తావు కదా, అందుకే దురద.
నువ్వు ఒకడివి మామూలుకి తక్కువ మోడల్కి ఎక్కువ మాట్లాడతావు. ఆ అమ్మాయి ధ్యాసలో పడి ఈ నెలంతా బోణియే కాలేదురా.
Sir.
Two coffee.
Okay sir.
Go.
వర్షాకాలంలో కూడా ఎండలేంట్రా బాబు.
హాయ్ అన్వేష్, ఈ మధ్య అసలు కలవడమే లేదు, ఆఫీసుకు కూడా సరిగ్గా రావడం లేదు. ఏంది కథ?
ఇదేంటి ఇక్కడ దీన్ని నసేంట్రా బాబు. అయినా నువ్వు ఎలా వచ్చావు ఇక్కడికి?
నీ బైక్ పార్కింగ్లో చూసా. హాయ్ భయ్యా. నాకు తెలియట్లేదు ఏంటి అరవింద్ భయ్యా ఏమైంది?
అబ్బా
నన్ను చూస్తేనే ఎప్పుడు కోపంగా ఉంటాడు.
ఏం లేదు తల్లి, వీడికో లెటర్ దొరికింది, అది చెప్పడానికి నేను దొరికాను వీడికి.
ఏరా మామా, ఈ తింగరదానికి నువ్వు
ఏయ్ తింగరి అనకు, నువ్వు చెప్పయ్యా.
Sir coffee.
ముందా అమ్మాయికి ఇవ్వు.
ఏ తాగు,
వచ్చిందిగా, తాగని.
వేడిగా ఉన్నట్టుంది.
రెండూ వేడిగానే ఉన్నాయి.
బేరర్, ఓ ఖాళీ కప్ తీసుకురా.
Okay madam.
ఇంతకీ ఏ లెటర్ అది?
అదొక సూసైడ్ లెటర్.
సూసైడ్ లెటరా?
అవును, ఒక అమ్మాయి ఫుల్గా తాగేసి నేను చచ్చిపోతానని లెటర్స్ రాస్తుంది. ఆ లెటర్లేమో వీడికే దొరుకుతున్నాయి. మరి ఆ అమ్మాయి వీడిని లైన్లో పెట్టడానికి లెటర్లు రాస్తుందా, లేదంటే వీడిని కన్ఫ్యూజ్ చేయడానికి లెటర్లు రాస్తుందా? నాకైతే అసలు ఏమీ అర్థం కావట్లేదు.
నిజం చెప్పు అన్వేష్, అందుకేనా నువ్వింత మూడీగా ఉండేది? నాకు తెలియకుండా ఇంత కథ నడుస్తుందా?
నిజం సహృద, ఆ లెటర్స్ని చదువుతూ నిజంగానే ఇన్వాల్వ్ అయిపోయా. ఎవరో అమ్మాయి ప్రేమలో పడి పిచ్చిదైపోయి సూసైడ్ లెటర్లు రాసుకుంటుంది.
ఇంతకీ ఆ అమ్మాయి ఎవరు?
అది తెలియకే కదా ఇంత పరేషాన్.
చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారా?
ఇయ్యలేదు.
చూసావా, నువ్వు పోలీసు అని మర్చిపోయావు.
ఓ
డ్యూటీ సరిగ్గా చేసుంటే గుర్తుండేది. పద, ఆ అమ్మాయి గురించి ఎంక్వైరీ చేద్దాం.
బేరర్, బిల్లు స్టేషన్కి పంపించు.
మ్మ్.
నమో దేవో న భూతో న భవిష్యతి.
అబ్బో!
ఓం నమో నారాయణాయ నమః.
అబ్బా! చెవిలో అలారం మోగినట్టు పొద్దున్నే దీని నసేంటో.
హే మొద్దు, లేవే, కాఫీ చల్లారిపోతుంది, ఫ్రెష్ అవ్వు, త్వరగా రా, టిఫిన్ చేద్దాం.
మ్మ్. మ్మ్. మ్మ్.
చూసింది చాల్లేవే, వెళ్ళి స్నానం చేసిరా, టైం అయింది.
హ్మ్. ఎలా ఉండేదానివి ఎలా అయిపోయావే. హ్మ్. పొద్దున్నే స్టార్ట్ చేసావా? Bye Vinakshi, take care.
ఏ అయిపోయింది, పంపించు.
హ్మ్.
Good morning madam.
Very good morning Venkat, నిన్న స్టాక్ డీటెయిల్స్ చెప్పు.
N thousand bottles and four hundred full bottles and six hundred full bottles and thousand half bottles and thousand full bottles and seventeen hundred half bottles madam.
Mm. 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 మ్మ్.
Madam, నేను ఒక్కరోజు one fifty full bottles, two hundred half bottles and five hundred full bottles and seven hundred half bottles అయిపోయి మేడం.
అవును, జనం తెగ తాగుతున్నారు. మన దేశంలో అన్ని బిజినెస్ కంటే ఈ బిజినెసే చాలా better. No credit, no loss, only profit.
Week week stock పెరిగిపోతుంది మేడం.
రోజురోజుకి తాగేవాళ్ళు ఎక్కువ అవుతున్నారు కాబట్టి వీక్ వీక్కి స్టాక్ పెరుగుతుంది. ఈ జనం రేట్లు పెరిగాయని అత్యవసర వస్తువులు కొనడం మానేస్తారేమో కానీ మందు ధర పెరిగినా కొనడం మాత్రం మానట్లేదు. ట్విస్ట్ ఏంటంటే మందు తాగొద్దని పబ్లిసిటీ చేస్తున్నా ఇంకా ఇంకా తాగుతూనే ఉన్నారు.
అసలు ఏం అర్థం కాలేదు మేడం.
రూపాయి రెండు రూపాయలు అయ్యే ప్రోడక్ట్, ఫర్ ఎగ్జాంపుల్ షాంపూ అనుకుందాం. దాన్ని అమ్మాలంటే కోట్లు ఖర్చు పెట్టి టీవీలో పేపర్స్లో పబ్లిసిటీ చేస్తున్నా జనాలు కొంటారో లేదో తెలీదు. కానీ మందు దగ్గరికి వచ్చేసరికి మా ప్రోడక్ట్ని కొనొద్దని ఇండైరెక్ట్గా పబ్లిసిటీ చేస్తున్నా జనాలు కొని తాగుతూనే ఉన్నారు.
మ్మ్. అర్థమైంది madam.
Bhavana.
Coming sir, one minute, boss పిలుస్తున్నారు.
ఓకే.
చేస్.
నువ్వెంత ఇంటెలిజెంట్ స్టూడెంట్వే వినీక్షి. కొన్ని జీవితాలు అర్థం లేకుండా ఫెయిల్ అవుతాయని తెలుసు, కానీ నీ జీవితం కూడా ఇలా అర్థం లేకుండా.
అర్థం కాకపోవడానికి ఏముందే, నేను తాగి తాగి దేవదాసునైపోయాను. నాకే అర్థం తెలీదు.
దేవదాస్ అయితే ఉపయోగం ఏంటి?
ఉపయోగం గురించి నాకు తెలీదు. పిచ్చి ముదిరింది. ప్రేమ పిచ్చిలో ప్రేమను మరవడానికి ఈ మందు ఎంతో మధురం. తాగితే ఆ కిక్కే వేరు.
ఇద్దరం అమ్మాయిలం మనం మరీ ఇంత విచ్చలవిడిగా తాగడం చాలా తప్పేమో అనిపిస్తుంది విని.
తప్ప తొక్క. ఉద్యోగం పురుష లక్షణం అంటారు. ఆడవాళ్లు కూడా ఉద్యోగం చేస్తున్నారు, మగవాళ్లను మించిపోతున్నారు. మగాడు తాగితే తప్పు లేదంటారు. అదే ఆడది తాగితే ఏంటి తప్పు? మగాడు తన ఎంజాయ్మెంట్ కోసం ఆడదాన్ని చుట్టూ తిప్పుకుంటున్నాడు. ఒక్క కూల్ డ్రింక్లో రెండు స్ట్రాలేసి తాగమంటున్నాడు. కానీ మందు దగ్గరకు వచ్చేసరికి ఎందుకు అవాయిడ్ చేస్తారు?
ఎందుకు?
ఎందుకంటే ఆడాళ్ళు తాగి మగాళ్లను కొడతారన్న భయంతో. అర్థమైందా? స్వర్గం లాంటి బార్లను మనం నరకంలా చూస్తున్నాం.
నీకు మంచి భవిష్యత్తుంది. పెళ్లి చేసుకుంటే నీలో మార్పు, I mean change వస్తుంది. నా మాట వినవే.
పెళ్ళా? ఆ పదం నా లైఫ్లోనే ఉండదు. నేను హేక్ నిరంజన్ని.
మరి ఇంటి దగ్గర అమ్మానాన్నల పరువు గురించి ఆలోచించవా?
ఈ వినీక్షి దృష్టిలో నేనెప్పుడో చచ్చిపోయాను. ఏం ఆలోచించాలి? చచ్చిపోదామనుకున్నా ఇంటి పరువు పోతుంది. నేను ఇలా కావడానికి కారణం ఒక్క phone. An idea can change your life అంటారు కదా, but no idea change my life. అంతే అంతే. కుడి ఎడమైతే పొరపాటు లేదు, ఓడిపోలేదోయ్ ఓడిపోలేదోయ్, నేను ఓడిపోయాను.
ఏదేమైనా నువ్వు ఇలా తాగడం తప్పేని, ఇక నుంచి మానే please.
No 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 no, అది జరిగే పని కాదు.
ఓ స్టార్ట్ అవ్వట్లేదే. Lift please. అయ్యో, Lift please.
ఎక్కడికి వెళ్ళాలి?
టచ్ పబ్కి. మీరెక్కడికి వెళ్తున్నారు?
జస్ట్ ఇక్కడికే, ఎవరెస్ట్ శిఖరం వరకు.
ఛా, అక్కడ మంచుకుండలు ఎక్కువ, జారి పడిపోతారు.
నేను వెళ్ళేది పారాషూట్లో.
చెక్ పోస్ట్లో ట్రాఫిక్ పోలీసులు ఉంటారు, జాగ్రత్త.
నేనేం తాగి డ్రైవ్ చేయట్లేదు వాళ్ళు పట్టుకోవడానికి.
అంటే నీకు మందలవాట్లేదా?
ఉంది. నేను చిన్నప్పుడు బాగా ఏడుస్తుంటే మా అమ్మ వుడ్వర్డ్స్ పట్టిందట. తర్వాత జ్వరం వచ్చినప్పుడు కషాయం తాగించిందట.
తర్వాత కుక్క కరిస్తే నాటు వైద్యం చేయడం, ఆ తర్వాత ఫిట్స్ వస్తే తల మీద పులుసిపోయడం లాంటివి చేయలేదా?
ఇంతకీ నువ్వు వెళ్లాల్సిన పబ్ పేరేంటన్నావు?
ఆనుకోవడం.
ఏంటది?
అదే టచ్.
అక్కడికి ఎవరెవరు వస్తారు?
టచ్లో ఉన్న వాళ్ళంతా.
అమ్మాయిలు కూడా వస్తారా?
అక్కడికి ఎక్కువ అమ్మాయిలే వస్తారు.
నవ్వకు, నిజంగానే నాకు తెలీదు.
బాస్, నువ్వు నిజంగా డ్రంక్ చేయవా?
రాజ్యాంగం మీద ప్రమాణం చేస్తే గానీ నమ్మవా?
ఆపాపాపాపు.
మీ పబ్ ఇదేనా?
ఎప్పుడైనా మందలవాటైతే ఇక్కడికి రా. బాయ్.
విమలా,
ఆ ఇటివ్వండి.
ఇంతకుముందు జేబు నిండా డబ్బులతో వెళ్తే సంచుడు కూరగాయలు వచ్చేవి. కానీ ఇప్పుడు సంచి నిండా డబ్బులతో వెళ్ళినా సంచుడు కూరగాయలు రావట్లేదు.
కూరగాయల ధరలే కాదండి, ఉప్పు పప్పుల ధరలు కూడా బాగా పెరిగిపోయాయి.
విని ఎక్కడా? విని ఎక్కడా?
కాలేజీకి రెడీ అవుతోందండి.
అమ్మా విని.
వస్తున్నా నాన్నా. రే ఆగరా. అమ్మ చూడు, అన్న జామకాయలు కోసిస్తున్నాడు.
అమ్మా తల్లి, కొత్త మొబైల్ కావాలన్నావుగా, ఈ నెలలో డబ్బులు అడ్జస్ట్ కాలేదు, వచ్చే నెలలో కొనిపెడతాను, సరేనా?
పర్లేదు నాన్న, మీ దగ్గర డబ్బులున్నప్పుడే తీసుకుని రండి.
బాగా చదువుకో తల్లి, మా ఆశలన్నీ నీ మీదే.
ఇంకో ఇయర్ చదివితే డిగ్రీ కంప్లీట్ అయిపోతుంది. తర్వాత సివిల్స్ రాసి కలెక్టర్ అవుతా. నిన్ను, అమ్మని, తమ్ముణ్ణి బాగా చూసుకుంటా. కాలేజ్కి టైం అయింది, నేను వెళ్ళొస్తాను నాన్న, బాయ్.
జాగ్రత్తమ్మా.
Ticket ticket.
హలో, చిచి, మధ్యలో ఈ ఫోన్ డిస్టర్బెన్స్ ఒకటి. చాలా ఇంట్రెస్టింగ్గా ఉందిరా ఈ అమ్మాయి స్టోరీ.
అంత మంచి కుటుంబంలో పుట్టి మందుకెలా బానిసైందంటావురా?
ఏముంది, ఎవడో ప్రేమించానని చెప్పి నటించి మోసం చేసి ఉంటాడు. అంతా అయిపోయిన తర్వాత అడ్రస్ లేకుండా పోయి ఉంటాడు. చూసావా ఆ అమ్మాయి జీవితం ఎలా బలైందో? నిజంగా ఈ స్టోరీని టీవీ ఛానల్ వాళ్ళకి ఇచ్చామనుకో, క్రైమ్ స్టోరీ కింద మార్చి ఎపిసోడ్ల మీద ఎపిసోడ్లు రిలీజ్ చేస్తారు.
అంతా బానే ఉంది కానీ ఆ అమ్మాయి ఊరు పేరు రాయలేదురా, లేకపోతే ఈజీగా ట్రేస్ చేసేవాళ్ళం.
ఇప్పటికే వారం రోజులైంది, ఇంతకా అమ్మాయి ఉందో లేదో.
లేదు, ఆ అమ్మాయి తప్పకుండా ఉండే ఉంటుంది.
ఏ, ఇప్పటివరకు వచ్చిన ఉత్తరాలు చాలవా? జీవితాంతం ఈ లెటర్లు కనిపెట్టి పుస్తకం వేయిస్తావా?
అంత హ్యాపీగా ఉండే నా లైఫ్.
ఆంటీ, అంకుల్ బాగున్నారా?
ఆ భావనా, ఎప్పుడొచ్చావు? ఎలా ఉన్నావు?
రాత్రే వచ్చాను, బాగున్నాను ఆంటీ.
ఇంకేంటమ్మా హైదరాబాద్ విశేషాలు?
అంతా హ్యాపీనే అంకుల్.
ఇలా ఒంటరిగా తిరగడమేనా? జంటగా ఎప్పుడొస్తావు?
దానికి ఇంకా చాలా టైం ఉంది ఆంటీ. ఇంతకీ రాక్షస్ ఎక్కడా?
పెరట్లో ఉందమ్మా.
ఎర్ర ముదురు, బాగున్నావా? బాగా చదువుకో. హాయ్ వినీ.
భావన, ఏంటి సర్ప్రైజ్?
నీకోసమే సర్ప్రైజ్.
ఎప్పుడొచ్చావే?
రాత్రే వచ్చానే. డిగ్రీ పూర్తయ్యాక ఏం చేద్దాం అనుకుంటున్నావు?
సివిల్స్ రాసి ఐఏఎస్ అవుదాం అనుకుంటున్నాను.
అయితే నువ్వు కాబోయే కలెక్టర్ అనమాట.
అవును, మరి నీ సంగతేంటి?
హైదరాబాద్లో ఉండేవాళ్ళని ఏం చేస్తున్నావని అడగకూడదే.
అవునా? అయినా ఏంటే వారానికి ఒక నంబర్ మారుస్తున్నావు?
అది నీకు చెప్పినా అర్థం కాదులేవే. హైదరాబాద్లో ఉండే అమ్మాయిలకి ఫోన్ ఒకటే, కానీ సిమ్ములెన్నో.
ఓహో, సర్లే, అవన్నీ నాకెందుకులే. కానీ ఇంతకీ నువ్వెప్పుడు హైదరాబాద్ వెళ్తున్నావు?
రెండు రోజుల్లో వెళ్తున్నాను, నువ్వు వస్తావా?
అమ్మో, నేనా? రానే.
సర్లేవే, వస్తాను. Bye bye.
Bye. Hi hi,
Hi, congrats.
thank you.
ఈ ఇయర్ కూడా ఇదే ఫస్ట్ వచ్చిందే.
చదువుల్లో దీన్ని మించిన వాళ్ళు లేరులేవే. Good good. సర్లేవే, కాలేజ్కి టైం అవుతుంది, పదండి.
సరే పద.